Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్ లబ్ధిదారులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువార్త చెప్పారు. మొత్తానికి అయితే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. ఎన్నో రోజుల నుంచి పింఛన్ లబ్ధిదారులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామనేసి త్వరగా ఈ పథకం అమలు చేయాలనేసి పింఛన్ లబ్ధిదారులు అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇటు ప్రతిపక్షాలు కూడా డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే ఈ పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై వేలు చొప్పున. కాబట్టి ఎప్పటి నుంచి కొత్త పింఛన్ ఇస్తారు, ఎవరెవరు కొత్త పింఛన్ ఇస్తారు దానిపై ఈ వీడియో పూర్తి చెప్తాను, ఎండ్ వరకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిల్హాన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో ఆసరా పింఛన్ పథకంలో భాగంగా పింఛన్ అయితే పంపించేశారు. అలాగే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై వేలు చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పైన అవుతుంది కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛన్ అయితే పెంచి వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై వేలు చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఈ సువాన్ చెప్పచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే కూడా పూర్తి చేశారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో అర్హత లేకుండా కొంతమంది పింఛన్ అయితే తీసుకున్నారనేసి ఇప్పుడున్న ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి చేశారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఎవరైతే గత ప్రభుత్వంలో అర్హత లేకుండా పింఛన్ తీసుకున్నారో వాళ్ళనైతే లిస్టులోంచి పేరు తీసేసి, ఎవరైతే గత ప్రభుత్వంలో అర్హత ఉన్న పింఛన్ తీసుకోలేదో అయితే లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. అలాగే హెచ్ఐవి బాధితులు, ఒంటరి మహిళలు, కల్లుగీత కార్మికులు సంబంధించిన దరఖాస్తులు పూర్తి చేసి మొత్తం అయితే అక్టోబర్ ఒకటి నుంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. మనకైతే దసరా కూడా ఉంది, అందులో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్ ఎలక్షన్స్, పంచాయతీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. కాబట్టి మొత్తానికి అయితే అక్టోబర్ నెల సంబంధించిన పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు రేపటి నుంచి. ఎందుకంటే ఇటు దసరా ఉంది, దాంతోపాటు మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్ ఎలక్షన్స్, పంచాయతీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో అక్టోబర్ నెల సంవత్సరం పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు రేపటి నుంచి. వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై వేలు చొప్పున. కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి పింఛన్ అయితే ఇస్తారంట కొత్త పింఛను, కొంతమందికి అధికారులు అయితే బ్యాంక్ ఆఫ్ జమ చేస్తారంట కొత్త పింఛను. మనకైతే కొత్త పింఛను ఇచ్చే ముందు మనకైతే ముఖాన్ని స్కాన్ చేసి కొత్త పింఛను ఇస్తారంట. దీనికి సంబంధించిన సాఫ్ట్వేర్ కూడా తీసుకొచ్చారు కాబట్టి దీనికి సంబంధించి మంత్రి సీతక్క గారు కూడా చెప్పారు, ఇంక నుంచి ముఖాన్ని స్కాన్ చేసి కొత్త పింఛన్ అయితే పంపించేస్తామనేసి. వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై వేలు చొప్పున రేపటి నుంచి పింఛన్ అయితే పంపించేయబోతున్నారు. చాలా మంది పింఛన్ లబ్ధిదారులకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching, thank you.